Hello yes friends, welcome to D N R Academy. ఏపీలో కొన్ని రోజులుగా ఒక ట్రీపై, ఒక చెట్టు మీద సమ్ డిస్కషన్ అయితే జరుగుతుంది. దీని మీద రీసెంట్గా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. అసలు ఆ ట్రీ ఏంటి, దానివల్ల ఉన్నటువంటి దాని మీద అంతలా డిస్కషన్ ఎందుకు జరుగుతుందో ఈ వీడియో మనం కంప్లీట్గా చూద్దాం. సో ఆ ట్రీ ఇది, ఆ ట్రీ నేమ్ ఏంటంటే కోనోకార్పస్ ట్రీ. యాక్చువల్గా దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఒక టూ డేస్ బిఫోర్ రివ్యూ కూడా చేయడం జరిగింది. ఈ కోనోకార్పస్తో ఎన్విరాన్మెంటల్గా ఇంపాక్ట్ ఉంటుంది, హెల్త్ అండ్ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళడం, ఆయన కూడా దీని మీద రివ్యూ చేయడం కూడా జరిగింది. సో ఈనాడులో ఈరోజు దీని మీద ఒక ఆర్టికల్ కూడా పబ్లిష్ చేశారు ఈ కోనోకార్పస్ ట్రీ కోసం, కోనోకార్పస్తో కీడెంట్ అని. సో ఈ ఆర్టికల్ మనం ఏందో చూద్దాం. దీని తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఈ రివ్యూలో ఏం మాట్లాడారు కూడా మనం క్లియర్గా వీడియోలో వినే ప్రయత్నం చేద్దాం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. సో అసలు ఈనాడు ఆర్టికల్లో దీనికోసం ఏముందో ఒకసారి చూద్దాం. ఈ ట్రీస్ విరివిగా ఆడడం వల్ల పరు పర్యావరణ సమస్యలు తలెత్తున్నాయని చెప్పి పరిశోధనలో తేలింది. దీని యొక్క వేరు అనేది మనకి లోతుగా చొచ్చుకుపోతుంది. అంటే దీనిలో ఇంపాక్ట్ ఏంటంటే దీని యొక్క రూట్స్ అనేవి గ్రౌండ్ లెవెల్ కంటే ఈ యొక్క ట్రీ ఇది అనుకుంటే మనం, సో రూట్స్ అనేది ఇలా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడం వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటర్ సిస్టమ్స్, అవి వాటిని స్పాయిల్ చేస్తుందని చెప్పి కూడా చెప్తున్నారు. ఈ యొక్క ఏవైతే మనకి ఈ కోనోకార్పస్ ట్రీస్ ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు మీరు, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ పోతుందని చెప్పి చెప్తున్నారు. దీంతోపాటు ఇది ఒక ఫారెన్ ట్రీ కావడం వల్ల వేర్లు అనేవి ఏవైతే నార్మల్గా మన లోకల్ ఉన్న పక్షులు ఉన్నాయో అక్కడ గూడు కట్టుకోవడానికి ఇది అనుకూల అనుకూలంగా ఉండడు దీని యొక్క కొమ్మల స్ట్రక్చర్ వల్ల అని చెప్పి చెప్తున్నారు. సో దీనివల్ల పక్షులు దీని మీద గూడు కట్టుకోలేవు, దీనివల్ల భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. దీంతోపాటు ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఈ మొక్కల తొలగింపునకు చర్యలు చేపట్టింది. తెలంగాణ గవర్నమెంట్లో కూడా ఈ యొక్క ట్రీస్ని ఏదైతే మనకి రూరల్ డెవలప్మెంట్ ఉందో టీఎస్లో అది అది కూడా ఈ యొక్క ట్రీస్ని బ్యాన్ చేసింది. రీసెంట్గా మనకి గుజరాత్ గవర్నమెంట్ కూడా ఈ యొక్క ట్రీస్ని బ్యాన్ చేసింది. సో దీనివల్ల హెల్త్ ఏంటంటే ఎక్కడైతే చెట్లు ఉంటాయో అక్కడ ఆస్తమా మరియు ఉబ్బసం అన్ని రోగులకు ఇబ్బందులు తలెత్తాయని చెప్పి చెప్తున్నారు. సో కోనోకార్పస్ మొక్కలు ఇదేంటంటే ఈ కోనోకార్పస్ ఎరెక్టస్ అనేది నీరు అందుబాటులో ఉండే సముద్ర ప్రాంతాల్లో పెరిగి ఇది ఒక ఒక మనకి మడ అడవులు అంటారు కదా, ఆ మడ మడ అడవుల్లో పెరిగే ఒక ట్రీ ఇది. ఎక్కువగా మనకి వాటర్ లెవెల్స్ని ఎక్కువగా ఇది పీల్చుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎక్కువగా మనకి ఇది కోస్టల్ ఏరియాలో ఉంటుంది. ఇది ఉత్తర అమెరికా ఖండంలో ఫ్లోరిడా తీర ప్రాంత మడ అడవుల్లో ఇది ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఎక్కువగా అక్కడ ఉంటాయి. Next Bahamas, West Indies and Africa ప్రే ఆ యొక్క ఆ యొక్క దేశాలు ఇది ఉంటుంది. దీన్ని మొదటిసారిగా మనకి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కువైట్లో దీన్ని ప్రవేశపెట్టారంట ఈ ట్రీని. ఎందుకంటే అక్కడ ఇదంతా మనకి డిజర్ట్ ఏరియా కాబట్టి అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ తగ్గడానికి అఫారెస్టేషన్ కోసం, అంటే చెట్లను ఎక్కువగా పెంచడం కోసం ఈ యొక్క మధ్య ఆసియా దేశాలు వీటిని బాగా ప్రోత్సహించారు ట్రీ గ్రోత్ కోసం. బట్ ఏంటంటే రాను రాను దీనివల్ల ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి చాలా దేశాలు దీనిలో దీన్ని బ్యాన్ కూడా చేశాయి. సో ఇక్కడ ఈ వీడియోలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఫారెన్గా ఉన్న ట్రీస్లో ఇలా లోకల్లో పెంచే కంటే దీనిలో కొంచెం ఔషధ గుణాలు కూడా ఉన్నాయంటే సమ్ మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఈ ట్రీస్లు ఉన్నాయని చెప్తున్నారు. What ever దీనిలో ఉన్నప్పటికీ దీనివల్ల హెల్త్ కేర్ డిసీజెస్ వస్తున్నాయి, ఎన్విరాన్మెంట్ కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకి మన ఇండియాలో మనకి అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ తగ్గుతున్నాయి కాబట్టి ఇటువంటి ట్రీస్ పెంచడం వల్ల అది వాటర్ లెవెల్స్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో మీరు కూడా చూడొచ్చు, యూకలిప్టస్ అండ్ ట్రీస్ ఉంటుంది. యూకలిప్టస్, ఆ యూకలిప్టస్ ట్రీస్ని కూడా గవర్నమెంట్ ఈ మధ్యన బ్యాన్ చేసింది, ఎందుకంటే వాటర్ లెవెల్స్ని బాగా పీల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పి. సో వీళ్ళేం చెప్తున్నారంటే ఈ వీడియోలో ఆ ట్రీస్ కోసం కంటే మనకి లోకల్లో దొరికే అవైలబుల్ అంటే మర్రి, రావి, జువ్వి, తెల్లమద్ది, నేరేడు, మామిడి, దివిసిరి ఇట్లాంటి చెట్లను పెంచడం వల్ల పర్యావరణానికి మేలు చేస్తూ వాటి యొక్క కలప కానివ్వండి, మెడిసినల్ ప్రాపర్టీస్కి ఉపయోగపడే వాటి యొక్క ఆ వేర్లు ఇట్లాంటివి కూడా వస్తాయని చెప్పి ఈ వీడియోలో వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి కంటిన్యూషన్గా పవన్ కళ్యాణ్ గారు మనకి ఏం చెప్పారో ఈ యొక్క ఈ ట్రీస్ మీద రివ్యూలో వాళ్ళు ఏం చెప్పారో దీని కంటిన్యూషన్లో చూద్దాం.
ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యావరణానికి పెద్దపీట వేస్తున్నారు. కాకినాడ పర్యటన సందర్భంగా ఆయన దృష్టికి కాన్ఫోకార్పస్ వృక్షాల సమస్య వచ్చింది. ఇక వెంటనే వాటిని తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. గ్రామీణ ప్రాంతాలలో వీటిని ఏడాకుల చెట్టు అని పిలుస్తారు. ఇక ఏడాకులు కలిపి ఒక్క ఆకుగా కనిపిస్తాయి. గ్రీన్ ప్రాజెక్టులో భాగంగా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ మొక్కలు నాటింది. అనంతరం ఈ మొక్కలు అతి ప్రమాదకరమని, ఈ మొక్కల నుంచి వచ్చే గాలి పీలిస్తే ఊపిరితిత్తుల వ్యాధులు వస్తాయని, ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అయితే ఇప్పటికే దీనిపై చాలా మంది అవగాహన కలగలేదు. ఇక పవన్ కళ్యాణ్ పర్యావరణ అటవీ శాఖ అధికారులతో చర్చించి ఈ మొక్కల వల్ల జరిగే ప్రమాదాలను వివరించారు. వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించారు. కాకినాడ నుంచే దీనికి శ్రీకారం చుట్టాలన్నారు.
మన ఎక్స్పర్ట్స్ పట్టుకొచ్చి, ఉదాహరణకి మియావాకి ఫారెస్ట్ ఎక్స్పర్ట్ జపాన్ నుంచి ఒకరిని పట్టుకొచ్చి మీరు ఇక్కడ మియావాకి డెవలప్ చేయమంటే అక్కడ నుంచి జపాన్ నుంచి మనం చెట్లు పట్టుకున్నాం. మనకున్న చెట్లు మియావాకి మెథడ్లో మనం చేసుకోవాలని అనుకుంటాం. అలాగే ఎస్పెషల్లీ కోనాక, నా నాకు ఇదే ఒక వేదన ఉంటుంది. అసలు ఈ కోనాకార్పస్ అనే చెట్లని ఎందుకు పెంచారు అక్కడ? కనీసం నేను ఎప్పుడు చూస్తూ ఉంటుంది, అది ఎదిగిపోతాయి మొక్కలు. I think it's Malaysian species. Telangana నేను కూడా తెలియకుండా నా ఫామ్లో ఉండేసారు ఒక చెట్లు. తర్వాత ఎవరో చెప్పారు ఆపి. అందరి స్వార్థం ఏముంటుందంటే వెంటనే ఫాస్ట్గా పెరిగిపోతే పచ్చగా ఉండదు. ఆ పచ్చదనం కనుక చాలా అది ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది, లెస్ ఆక్సిజన్. దానికి ఏమి పువ్వులు కూడా రావనుకోలేదు, వచ్చిన సరిగ్గా ఉన్న చెట్లు ఉండలేవు, పక్షులు ఉండలేవు. అది ఏంటంటే బేసిక్ అది మలేషియన్ ప్లాంట్. మలేషియాలో అది ఏంటంటే ఈక్వేటర్ దానికి అది ట్రాపికల్ ల్యాండ్ కాబట్టి ట్రాపికల్ దానికి దానివల్ల ఏంటంటే ఎక్కువ వర్షపాతం ఉన్న నేల, ఎక్కువ వర్షపాతం ఉన్న నేలకి సంబంధించిన చెట్టు అది. అంటే ఎక్కువ భూమిలోకి ఇంకకుండా అది ఎక్కువ పీల్చుకుంటుంది. దానికి వచ్చి చెట్టు దాన్ని మనం ఇక్కడ పెట్టాము. ఆ ఎదుగుదల దానివల్ల ఏంటంటే ఫస్ట్ దుబాయ్లో ప్రారంభించారు దాన్ని, దుబాయ్ మొక్క అనేవాళ్ళు. కోనోకార్పస్ దాన్ని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో బాగా ఇంపోర్ట్ చేశారు మన వాళ్ళు. ఇప్పుడు చేసాం కానీ ఇప్పుడు మనం చేయాల్సింది కలెక్టర్ గారు ఖచ్చితంగా దృష్టికి తీసుకెళ్తాం, ఉద్యానవన శాఖ కూడా తీసుకెళ్ళి డిస్కరేజ్ చేయమని, అలాగే నర్సరీలు కూడా మీ తరఫున నేను అప్పీల్ చేస్తాను. ఇవి అలాగే ఏ ప్లాంట్స్ అయితే వేసారో సడన్ గా తీసేస్తే కూడా ఏమైపోతుందంటే బోడిగా ఉండదు.
అందుకని ఏంటంటే ఫేజులు అంటే ఒక మూడు ఫేజుల్లో తీసేయాలి. అంటే ఫస్ట్ ఒక ఆల్టర్నేట్ ప్లాంట్ ఏదైనా పెట్టి, అంటే ప్రతి వరుసగా చిక్కగా తీస్తారు మొక్కలు. ఆ మొక్కలకి ఏం చేయాలి, ముందు ఒక ఒక ముప్పై మొక్కలు ఉంటే కనీసం ఒక పది మొక్కలు తీసేయండి ఫస్ట్ ఫేజ్లో. దానికి ఇంకొంచెం ఫాస్ట్గా పెరిగి నేటివ్ స్పీషీస్ వేసుకోవడం.
సో అందుకని ఈ యొక్క క్రోనో కోనోకార్పస్ ట్రీస్ని గుజరాత్ గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది రీసెంట్గా. సో మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఈ కోనోకార్పస్ ట్రీస్ ఉంటే వాటిని రిమూవ్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇదండి ఈ video. Thank you all for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన DNR academy YouTube channel subscribe చేయండి. Thank you.